హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచో చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీతో దూరం అయిన మీ పర్సను మీ గురించి ఏమనుకుంటున్నారు, అతని యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. 9 ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ మీ గురించి అయితే బాధపడుతూ ఉన్నారు మీకు చేసిన ద్రోహానికి. ఎందుకంటే తనను చుట్టూతల ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చీటర్ లాగా చూస్తూ ఉన్నారు. అందువల్ల ఈ వ్యక్తి చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. చేసిన పాపం ఊరికే పోదు అని అంటారు కదా, తనని కొన్ని పరిస్థితులు అయితే వెంటాడుతున్నాయి. అందువల్ల కూడా ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తను ఏది చెప్పినా ఇతరులు ఎవరూ నమ్మట్లేదు. తనను ఒక ద్రోహిలాగా తన చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నందుకు ఆ పర్సన్కి కూడా అలాంటి కర్మే తిరిగి వచ్చిందని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నానా అని కూడా ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఆ పర్సన్ మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, మీరు ఎవరితోటైనా మాట్లాడుతున్నారా, ప్రతి ఒక్కటి కూడా ఈ వ్యక్తికి మీకు చాలా దగ్గర డిస్టెన్స్ అయితే ఉందండి. కొందరికేమో 5 నుంచి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నారు, కొందరేమో 10 ఎబోవ్ ఉన్నారు, కొందరు దగ్గరగా ఉన్నా కూడా మాట్లాడుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇలా 2-3 సినారియోస్ అయితే కనబడుతున్నాయి. ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీ గురించి సెర్చ్ చేస్తున్నారు. అంటే తనైనా తెలుసుకుంటున్నారు, ఇతరుల ద్వారానైనా తెలుసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఆ వ్యక్తికి అయితే ఉంది. 100% మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో అంటే ఇప్పుడు మీ పైన ఒక పొసెసివ్నెస్ అనేది కూడా ఆ వ్యక్తికి కలుగుతుంది. ఎందుకంటే మీరు జెన్యున్గా ప్రేమించారు, ట్రూగా ప్రేమించారు, తనకేమో అపకారం చేయలేదు. మీకు అపకారం చేసింది ఆ వ్యక్తి, అన్యాయం చేసింది ఆ వ్యక్తి. కాబట్టి ఆ వ్యక్తి ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయితే అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బ్యాడ్ రిలేషన్లోకి, బ్యాడ్ అఫైర్స్లోకి ఎందుకు వెళ్ళానా అని కూడా ఆ పర్సన్ అయితే థింక్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. థర్డ్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. మీకు చేసిన అన్యాయానికి ఆ పర్సన్కి ఇప్పుడు మీ ముందుకు వచ్చే అంత ధైర్యం అయితే లేదు. స్ట్రెంగ్త్, ధైర్యం కూడగట్టుకుంటూ ఉన్నారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి తగ్గిపోయి ఒక అన్కండిషనల్ లవ్ అనేది పెంచుకొని ఇప్పుడు అక్కడ ఉండలేక, మీ దగ్గరికి రాలేక సతమతమవుతూ ఒక డైలమా స్టేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీతోటి ఉన్న బాండ్ కూడా స్ట్రాంగ్ బాండ్గా మారాలని కోరుకుంటున్నారు. అందుకు మీరు అనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచిస్తున్నారు, రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా కూడా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మీకు గిఫ్ట్ లాంటివి కూడా ఇవ్వాలని కూడా పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వారు ఎవరితోటైతే ఉన్నారో వాళ్ళతోటి రెడ్ ఫ్లాగ్ అనేది ఎగిరేసి మీకు పచ్చ జెండా ఊపేసి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఆ పర్సన్కి అయితే 100% అయితే ఉంది. కంఫర్ట్ జోన్లో నుంచి కూడా నేను బయటకు వస్తాను, నేను ట్రై చేస్తూ ఉన్నాను, నాకు స్ట్రెంగ్త్ అనేది సరిపోవడం లేదు, వాళ్ళని ఎదుర్కోవడానికి నాకు సరైన టైం అనేది కూడా కావాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు ఒక షెల్ లాగా, ఒక కవచం లాగా ఏర్పరచుకొని దాంట్లో అయితే ఉంటున్నాను. కంఫర్ట్ జోన్ అనేది చూసుకొని ఇప్పుడు నా కంఫర్ట్ జోన్ అనేది కూడా నేను వదిలిపెడతాను. నువ్వు లేకుంటే నాకు లైఫ్లో ఎనర్జీ అనేది లేదు. నేను ఏం చేసినా, ఏ వర్క్ చేసినా అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా ఆల్ ఇన్ వన్గా నేను మోసపోతున్నాను, ఇబ్బంది పడుతూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీతోటి ఇప్పుడు వారు ఎవరితోటైతే ఉంటున్నారో వాళ్ళతోటి ఎక్కువ రిస్కులు అయితే చేస్తూ ఉన్నారు. మీతోటి ఉన్నప్పుడు పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ప్రతిరోజు కొత్త కొత్తగా వండుకుంటూ చాలా హ్యాపీగా ఒక అబండెన్స్ లైఫ్ లాగా ఉండేది. అలాంటి లైఫ్ని ఇప్పుడు రిస్క్ స్టేజ్లో పడేసుకుంది తానే అని కూడా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి.
ఈ పర్సన్ మీకైతే అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మర్చిపోవడానికి కూడా డ్రింక్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఇప్పుడు కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారండి. ఒక 3 మెంబర్స్ అయితే పిల్లలు అయితే చూపిస్తూ ఉన్నారు. ఆ పిల్లల కోసం కూడా ఆలోచిస్తూ ఉన్నారండి మీ వ్యక్తి. ముగ్గురు పిల్లలు అయితే చూపిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అర్థం కావడం లేదా వ్యక్తికి. వాళ్ళని దూరం చేసుకొని కూడా నేను సాధించింది ఏముంది, వాళ్ళ ఫ్యూచర్ కూడా స్పాయిల్ అయిపోయింది అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. లైఫ్లో ఒక ప్రొటెక్షన్ అనేది కూడా లేకుండా పోయింది, తనకు లేకుండా పోయింది, పిల్లలకు లేకుండా పోయింది, మీకు లేకుండా పోయిందని కూడా ఈ పర్సన్ అయితే చాలా టెంప్ట్ అవుతున్నారు. మీ యొక్క వ్యక్తి కూడా 30 ఇయర్స్ నుంచి 45 మధ్యలో ఉండి ఉంటారండి. మీకు దూరం అయి కూడా ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో మీ ఇద్దరికి ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసుకుంటూ మీ గురించి ఆలోచిస్తూ ఒక దేవదాసులాగా మారిపోయి ఉన్నారు. ప్రశాంతత లేని జీవితం అనేది వారు గడుపుతూ ఉన్నారు. ఫ్రీడమ్ అనేది లేదు. మీరున్నప్పుడు వారి లైఫ్ చాలా ఫ్రీడమ్గా ఉండేది. థర్డ్ పార్టీ ఇప్పుడు ఫ్రీడమ్ లైఫ్ అనేది ఇవ్వడం లేదు. ఎప్పుడు వర్క్ ప్రెషరు లేదా మనీ అడగడమే తప్ప ఎమోషన్స్కు ఎలాంటి చూపెట్టడం లేదు. టైంకు వేళకు తిన్నారా, పడుకున్నారా, ఏం చేస్తున్నారు, తన యొక్క పనుల గురించి కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. తన యొక్క పర్సనల్ లైఫ్ గురించి ఇలాంటి లైఫ్ మీ పర్సన్ అయితే లీడ్ చేస్తున్నారు. చాలా హర్ట్ అయిపోయి ఉన్నారండి ఆ వ్యక్తి. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్, మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొత్త లైఫ్ అనేది కావాలి. నేను స్టార్ బంగారం లాంటి పర్సన్ వదిలేసి రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళానని తనను తానైతే తిట్టుకుంటూ ఉన్నారు. మీరు తన కోసం చాలా సాక్రిఫైజెస్ అయితే చేశారు. మీ త్యాగాల ముందు కూడా ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు వెలవెలబోతారు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టడం లేదు. మీ పర్సన్ కోసం ఎప్పుడు వర్క్ చేయించుకోవడమే కానీ మీ పర్సన్కి ఏమీ ఇవ్వడం లేదు. అలాంటిది మీరు జీవితాన్ని దారబోయడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి మీ గురించి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ఎవరు కరెక్టు, ఎవరు రైటు, ఎవరు రాంగ్ అని కూడా ఆ వ్యక్తి అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. 100% మీతోటి న్యూ బిగినింగ్ చేయాలి. కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ అనేది చేయాలి. ఒక స్టార్ లాగా మళ్ళీ మీరు వారి లైఫ్లో, మీ పర్సన్ యొక్క లైఫ్లో తలుక్కున మెరవాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు లేకపోవడం వల్ల కూడా వారి జీవితం అయితే బోసిపోయినలాగా, వెలతిలాగా ఉందని కూడా ఆ పర్సన్ అయితే నిజమైతే ఒప్పుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీ యొక్క పర్సన్ గతంలో ఒక ఎంపరర్ లాగా చాలా పొగరుబోతుగా ఉండే ఆ పర్సను, ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసే ఆ పర్సను ఇప్పుడు ఫాదర్లీ నేచర్ తోటి మీ స్థానంలోకి వచ్చి మీరు ఎంత పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు అని మీ వైపుగా, అంటే తప్పు ఎవరిది, నా వల్ల జరిగిందా, నా పర్సన్ వల్ల జరిగిందా, ఆ రోజు నేను అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది కదా అనే విధంగా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. పడుకునేటప్పుడు లేదా నిద్రలేసినప్పుడు ప్రతిరోజు ఈచ్ అండ్ ఎవ్రీ డే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ స్థానంలోకి వచ్చి ఆలోచిస్తున్నారు. మీ పెయిన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తనలాగా మీరు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉండుంటే తన యొక్క పరిస్థితి ఏంటి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నేను పరువు తక్కువ పనులు నేను చేశాను, కానీ నా పర్సన్ చేయలే కదా, ఇప్పటికీ కూడా నన్ను ఒక హీరో పొజిషన్లో ఉంచి తాను నేను నెగ్గడానికి తన పైన నిందలు వేసి తనని నేను దిగజార్చాను, నా లైఫ్లోకి వచ్చిన పాపానికి తాను ఎలాంటి పాపం చేయలే కదా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ వైపుగా ఉన్నాయి పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా ఎప్పుడో ఒకసారి రియలైజ్ కావడము, వారి యొక్క ఇన్నర్ విజన్ అనేది చెప్తూ ఉంటుంది కదా, ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు. ఈ సిచ్యువేషను ఇప్పుడు హోల్డ్లో పెట్టింది కూడా తానే. మీకు తనకి అయితే బంధం అయితే ముగిసిపోలేదు. మీది కోర్టులో నడుస్తూ ఉండొచ్చు, లేదంటే పెద్ద మనుషుల మధ్యలో నడుస్తూ ఉండొచ్చు, లేదా ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉంటున్నా కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా ఉన్నా మీ సోల్స్ అయితే ఇద్దరి కూడా ఆత్మలు అనేటివి కలిసి అయితే ఉన్నాయి. మీరు ఒక ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉండడం అనేది అయితే జరుగుతుంది అని కూడా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ వైపుగా ఆలోచిస్తున్నారు. మీరు ఎంత పెయిన్ అనేది అనుభవించి ఉంటారు తను చేసిన తప్పుకు, అతను చూపెట్టిన కర్మ అంతా కూడా మీరు అనుభవించారు. తప్పు తను చేసే నిందలు మీ పైన వేసి మిమ్మల్ని శారీరకంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులకైతే గురి చేసి మీ దగ్గర వాల్యుబుల్ థింగ్స్ ఉన్నా లాక్కున్నారు. అంటే ఎంత ద్రోహం చేయకూడదో అంత ద్రోహం చేశారు. ఇంకా ఆ వ్యక్తికి మీ పైన కసి తీరలేదు అని మీరు అనుకోని కూడా ఇప్పటికీ కూడా మీరు అనుకోని ఉండి ఉంటారని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ స్థానంలోకి వచ్చి మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశానా, ప్రతిసారి మిమ్మల్ని రిజెక్ట్ చేయడమే, అంటే మిమ్మల్ని క్యాస్ట్ వైజ్ అని, లేదంటే మీరు వారికి సరిపోరు అని, స్టేటస్ వైజ్ అని, లేదంటే మీ యొక్క క్యారెక్టర్ని, మీ యొక్క కలర్ని అన్ని విధాలుగా మిమ్మల్ని డామినేషన్ చేసేవారు. నేను ఓవర్ డామినేషన్ అనేది చూపెట్టడం వల్ల కూడా మా రిలేషన్ ఎండ్ అయింది. మిమ్మల్ని అయితే తన చుట్టూ ఉన్న పరిస్థితులతోటి కూడా పోల్చేవారు. ఇతరులతోటి పోలుస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మీ ప్రేమనైతే రిజెక్ట్ చేసేవాళ్ళు. ఎప్పుడు కూడా పట్టించుకోనే వాళ్ళు కాదు. ఎప్పుడు ఇంటూ మార్కే మీకు, ఎప్పుడు కూడా రైట్ కొట్టేవారైతే కాదు. మీరు ఆ పనులు సక్రమంగా చేసినా సవ్యంగా చేయలేదని తిట్టడం, ఆడిపోసుకోవడం ఇలా చేసేవారనమాట. తాను పోను తన యొక్క ఫ్యామిలీ తోటి కూడా మిమ్మల్ని ఆడిపోసుకునేలాగా చేసేవారు. ఫాదర్, మదర్ ఫిగర్ వాళ్ళతోటి కూడా ఇబ్బందులు పెట్టించే పర్సను, సిబ్లింగ్స్ తోటి కూడా ఇలా చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో మీకు నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ లేకపోవడం, మీ గొడవలు అనేటివి పెరిగిపోవడానికి మెయిన్ రీజన్ అయితే అయ్యాయి. ఇప్పుడు ఒక స్టాండర్డ్ కర్ర పైన మిగతా కర్రలు అనేటివి వేసి ఉంటేనే అది ఒక హట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ కర్ర అనేది విరిగిపోవడం వల్ల మీ యొక్క రిలేషన్ అనేది అయితే ఎండ్ అయిందని కూడా పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు 100% ఆ యొక్క పర్సనే అని కూడా తనని తాను తిట్టుకుంటూ మీకైతే మీ పర్సన్ ఇప్పుడు మార్కులు ఇస్తూ ఉన్నారు తన దృష్టిలో. మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా, అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా, మీరు తనలాగా అనీచమైన బుద్ధి చూపెట్టలేదు అని కూడా తనను తాను తిట్టుకుంటూ ఉన్నారు. మీకు ఒక నీడనిచ్చి మిమ్మల్ని ఒక కేర్ టేకర్ లాగా చూడాల్సిన పర్సనే మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని ఒక యూజ్లెస్ థింగ్ లాగా తీసేసి డస్ట్బిన్లో పడేయడం అయితే జరిగిందని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన వల్ల మీరు కోలుకోలేని దెబ్బ తిన్నారు, వేరే పర్సన్ ఇన్వైట్ చేయలేక, ఆ పర్సన్ తోటి ఉండలేక, మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మీరు ఎన్నో సాక్రిఫైజెస్ అయితే చేసింది ప్రతి ఒక్కటి కూడా తనకి గుర్తొస్తుంది. పిల్లల పేరు చెప్పుకొని కూడా మిమ్మల్ని ఇబ్బందుల పాలైతే గురి చేశానని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క పిల్లల ఫ్యూచర్ అయితే మధ్యలో వాళ్ళు ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళకి సెక్యూర్ లైఫ్ లేకుండా, తన దగ్గర ఉన్న సెక్యూరిటీ లైఫ్ ఇవ్వలేని పరిస్థితిలో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే తల్లి తండ్రి ఉండి కూడా వాళ్ళు అనాథల్లాంటి జీవితం అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా పెరుగుతున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. మీ పర్సన్ చేసింది ఎలా సవ్యంగా మళ్ళీ మార్చాలో తనకు అర్థం కావడం లేదు. తన యొక్క పేరెంట్స్ అయితే మిమ్మల్ని వద్దని చెప్తూ ఉన్నారండి. అది ఇప్పుడు మీ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్ జీవితాన్ని తీసుకెళ్ళి తెలివి తక్కువ సన్యాసిలాగా ఆ పర్సన్ వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల వాళ్ళు చెప్పిన రూల్స్ ఫాలో అయ్యి అదే అవన్నీ మళ్ళీ మీ పైన ఆర్డర్స్ పాస్ చేసి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేవాళ్ళు. అలా చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎలా చెప్తే ఈ పర్సన్ అలా వినాలి, లేదంటే వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, ఆ పిల్లల్ని ఏమైనా చేస్తామనేలాగో, లేదంటే పిల్లల కోసం మేము సాక్రిఫైజులు చేసాం, మీ పర్సన్ వద్దంటే వద్దని చెప్పడం, లేదంటే పిల్లల్ని లాక్కొని ఉందాం ఇలా చెప్తూ ఉన్నారనమాట. చెప్తూ మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అనేది కూడా ఈ పర్సన్కి అయితే అర్థమైంది. మీరు పోరాటం చేసే అంతవరకు చేశారు. అంటే తలకు మించిన భారం ఎవ్వరు కూడా మొయ్యలేరు కదా. మీ వల్ల అయినంత వరకు చేసి మీరైతే పక్కకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసి ప్రతి ఒక్కదానికి సంజాయిషి సమాధానం చెప్పుకునే స్థితిలో ఆ పర్సన్ అయితే ఉన్నారు. ఎందుకంటే ఆ పర్సన్ ఒకటే నేను లాక్కున్నాను మీ దగ్గర నుంచి అన్నీ అని అనుకుంటున్నారు. కానీ అది ఎండింగ్ వరకు తను అలాగే ఉండాలి. ఎక్కడ తగ్గినా లేదంటే తన పైన ఎవరు డామినేషన్ చేసినా ఆ పర్సన్ మీ ముందు ఫెయిల్ కావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీరు మీలాగే ఉన్నారు, తనలాగా మీ జీవితాన్ని వేరొకరి చేతుల్లో పెట్టలేదు. మీరు మంచి జరిగినా చెడు జరిగినా మీరు ఒక దానిపైన ఒకే తాటిపైన నిలుచొని ఉన్నారు. మీరు ముళ్ళదారి చూశారు, ఆ పూల బాట చూడబోతున్నారు, మీ లైఫ్లో చూస్తారు కూడా. తను మీ లైఫ్లోకి వచ్చినా రాకున్నా మీకైతే ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారనమాట, నేను వెళ్తే ఏమవుతుందో వెళ్ళకుంటే ఏమవుతుందో అనే డైలమా స్టేజ్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తాను జగిల్ చేస్తూ ఏం జరుగుతుందో తెలియదు నాకు, ఇప్పుడు నేను పెంటికల్ పరంగా బాగానే ఉన్నాను, ఫ్యూచర్లో ఇలా ఉంటానా లేదంటే డౌన్ ఫాల్ అవుతానా అనేలాగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఉంటే ఎలా ఉంటుంది, ఉండకుంటే ఎలా ఉంటుంది అన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. అంటే ఫ్యూచర్లో గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. భవిష్యత్తు గురించి పర్సన్ భయపడుతూ ఉన్నారు. మీతోటి గొడవ పెట్టుకొని వద్దని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి తనకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేసినట్టు కాదు కదా, తన లైఫ్లో ఉన్న చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి ప్రతి సిచ్యువేషన్స్కి తన సమాధానం చెప్పాలి. లేదంటే తన లైఫ్లోకి మళ్ళీ ఇంకొక అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీని ఇన్వైట్ చేసిన తనకు అది కమిట్మెంట్ అనేది అడుగుతుంది. ఇలా ఎంతకాలం నేను దాగుడు మూతలు ఆటలు ఆడతాను, ఎప్పుడో ఒకసారి నేను బయట పడాలి, అప్పుడు నా యొక్క ట్రూ కలర్స్ అనేవి అందరికి తెలుస్తాయి. ఇది నా పరిస్థితి అని తెలిసిన రోజు నన్ను అందరూ ఉమ్మేస్తారు. ఎందుకనంటే ఇప్పటిదాకా నేను మంచి వ్యక్తిని స్టాంప్ వేయించుకుంటూ ఉన్నాను. ఒకేసారిగా నన్ను అందరు చెడ్డవాడు అంటే కూడా నేను తట్టుకోలేను. ఎందుకంటే తప్పు నేను చేసి సైలెన్స్గా నా పర్సన్ పైన నేను నిందలే అనేది వేసుకుంటూ నేను ప్రతి సిచ్యువేషన్ని కూడా హోల్డ్లో పెట్టుకుంటూ నేను చాలా మైండ్ గేమ్లు ఆడుతూ వచ్చాను. నేను ఒకేసారి దొరికిపోతే నన్ను అందరు చెడ్డవాడు అనుకోవడం కూడా నేను తట్టుకోలేనని కూడా ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అందువల్ల ఏం చేయాలని కూడా ఈ పర్సన్ అయితే విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న లేడీ మదర్ ఫిగరే కావచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, చాలా డామినేటింగ్ లేడండి. ప్రతి ఒక్క పరిస్థితిని ఆమె చేతుల్లోకి తీసుకుంటుంది. ఈవిడ చెప్పినట్టు మీ యొక్క పర్సన్ అయితే వినాలి. అందువల్ల కూడా మీ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. నేను కలలు కన్నా నా సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోయింది, నేనేం చెయ్యాలి, నేను థర్డ్ పార్టీ తోటి ఇంటిమసీ రిలేషన్లోకి వెళ్ళి చాలా తప్పు చేశాను అని కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన సరౌండింగ్స్లో కూడా తన గురించి అందరికి అర్థమవుతుంది. తానేమో నన్ను ఎవ్వరు చూస్తలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు అని అనుకుంటూ ఉన్నారు. కానీ మీ యొక్క వ్యక్తి చేసే ప్రతి పని కూడా ఇతరులు ఫోకస్ అనేది పెడుతూ ఉన్నారు. తప్పు ఎవరిది అనేలాగో ఇప్పుడు మీ పర్సన్ అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. తను చేసిన తప్పు కూడా తనకైతే అర్థమవుతుంది. ఇమ్మెచ్యూర్డ్గా ఎందుకు బిహేవ్ చేశానా అని కూడా ఈ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీకు చేసిన ద్రోహం వల్ల కూడా ఇక తను ముందు ముందు ఏవైనా సెలబ్రేషన్ చూస్తానా, లేదంటే ఇలాగే ఎప్పుడు కూడా మూడువాడిన జీవితమే చూసుకుంటూ ఉంటానా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లోకి వెళ్ళినందుకు మీరు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళినందుకు ఆ పర్సన్ పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఇలా కర్మ వెంటాడుతుంది అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చేసిన పాపం ఎవరిని కూడా ఊరికే వదలదు అనేలాగా అనుకుంటూ ఉన్నారు. మంచి వాళ్ళకు ద్రోహం చేస్తే చెడే ఎదురవుతుందని ఎలాంటి ఒక ఫిలాసఫీ మాటలు మాట్లాడే స్టేజ్కి అయితే మీ పర్సన్ రావడం అయితే జరిగిందండి. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చూస్తూ ఉన్నారు మీ పర్సను. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో కూడా చూద్దాం. కే లెటర్ వచ్చిందండి, ఏ లెటర్ వచ్చింది, I letter రావడం జరిగింది, ఎస్ లెటర్ వచ్చింది, సి లెటర్ రావడం అయితే జరిగింది, ఎల్ లెటర్ కూడా వచ్చింది, ఆర్ లెటర్ వచ్చిందండి. మీకు తన నుంచి ఏదైనా రీయూనియన్ ప్రపోజలా, ఏవైనా వార్తలు తెలిస్తే ఎన్ని వారాల్లో ఏ నెలలో తెలుస్తాయో కూడా చూద్దామండి. కొందరికి ఏమో 4 వీక్స్ వచ్చిందండి. అంటే మీకు జూన్ రెండో వారంలో తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 2 వీక్స్ వచ్చింది. ఈ జూన్ స్టార్టింగ్ పీరియడ్లో కూడా తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జూలై మంత్లో తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. సెప్టెంబర్ మంత్ వచ్చిందండి. ఫిబ్రవరి రావడం అయితే జరిగింది. కొందరికేమో ఆగస్ట్ మంత్ చూపిస్తుంది, కొందరికేమో 3 వీక్స్ వచ్చిందండి, కొందరికేమో జూన్ మంత్ రావడం జరిగింది, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో మార్చ్ మంత్, కొందరికేమో నవంబర్ మంత్లో రావడం అయితే జరిగిందండి. మీకు ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయో కూడా చూద్దాం. 18 వచ్చింది, 19, 8, 25, 9, 28, 29, 26, 5, 2 అండి, 7, 17, 15, 30, 30 30 అండి. ఇదేమో 1 3 13, 14, 1 4 14 రావడం అయితే జరిగింది. ఇవి వచ్చాయి. రాశుల పరంగా ఏమేమి వస్తాయో కూడా చూద్దాం. ధనస్సు రాశి వచ్చిందండి, కర్కాటక రాశి, వృషభ రాశి, కుంభరాశి, సింహరాశి రావడం అయితే జరిగిందండి.
మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. రొమాన్స్ వచ్చిందండి. మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. అంటే మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పైన చాలా పొజిటివ్నెస్ అనేది కూడా ఎక్కువగా కలుగుతుంది. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Ask for help from others, మీ పెద్దల ద్వారా అడిగి మీరు ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం అయితే తెలుసుకోండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో ఒక అరుదైన సంఘటన అనేది జరగబోతుంది. టేక్ ఏ యాక్షన్, మీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకోండి. ఆపర్చునిటీస్, మీకు వచ్చే ఆపర్చునిటీస్ని కూడా గమనించండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. రిమైన్ పాజిటివ్, మీకు ఇంకా మీరు అనుకుంటారు కదా మాకు అంత నెగిటివే జరుగుతుంది, ఇంకా పాజిటివ్ ఎక్కడ మిగులుతుంది అని అనుకుంటారు కదా, మీ లైఫ్లో కూడా పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి మీరు చూడబోతున్నారని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. మీకు మీ పర్సన్కి మీకు రీయూనియన్ జరుగుతుందా లేదా పెండులం గారిని కూడా అడిగి చూద్దాం. వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Universe gratitude, gratitude, gratitude universe positive సమాధానాలు అయితే ఇవ్వండి. వారి యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా మీరు ఇచ్చే సమాధానాలు. Thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, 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 gratitude universe positive సమాధానాలు అయితే ఇవ్వండి. ఎస్ అని వచ్చిందండి. మీ యొక్క పర్సన్ తోటి మీకు 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. మీరు భయపడాల్సిన పని అయితే లేదు. మీ వ్యక్తి మీరిద్దరు కూడా కలుసుకుంటారు. మీ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.